సక్సెస్ను ఎవరు కోరుకోరు, కానీ ఎంత మూల్యానికి? ఈ ట్యాగ్లైన్ ప్రస్తుతానికి సినీ నటుడు అల్లు అర్జున్కి యాప్ట్ అవుతుంది. ఎందుకు అంటే ప్రస్తుతానికి బ్రేకింగ్ న్యూస్ నడుస్తుంది, మీ అందరికీ తెలిసిందే, అల్లు అర్జున్ అరెస్ట్ గురించి. పుష్ప అనే సినిమా ద్వారా ప్రపంచవ్యాప్తంగా పేరు గడించి, డబ్బులు గడించి దూసుకుపోతున్నటువంటి వ్యక్తి అల్లు అర్జున్. అయితే ఈ సినిమా విడుదల సందర్భంగా కొంత అత్యుత్సాహాన్ని ప్రదర్శించటం మూలాన ఒక నిండు ప్రాణం బలైపోయింది. రేవతి అనే ఒక తల్లి చనిపోయింది. తొక్కిసలాట వలన లేకపోతే ఊపిరి ఆడకపోవటం వలన అనేది పక్కన పెడితే కోల్పోయినటువంటి ఆ ప్రాణాన్ని మరలా తీసుకురాలేం. అల్లు అర్జున్ చాలా లేటుగా స్పందించాడు. స్పందించడంతో పాటుగా ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు నష్టపరిహారంగా ఇస్తానని చెప్పడం జరిగింది. అయినప్పటికీ సదరు బాధిత కుటుంబ సభ్యులు శాంతించలేదు. అంతేకాదు, ఆలస్యంగా స్పందించిన అల్లు అర్జున్ తీరుపై కూడా మండిపడ్డారు. దీంతో వారు ఫిర్యాదు చేశారు. ఈ ప్రాసెస్లో భాగంగా పోలీసులు ఇవాళ అల్లు అర్జున్ని తన గృహమునందే అరెస్ట్ చేసి తీసుకువెళ్ళడం జరిగింది. Central zone D C P Akanksha Yadav చెప్పినటువంటి వివరాలు ఏంటి? అప్పుడు గడిచిన బుధవారం రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాలకు పుష్ప టూ ప్రీమియర్ షోను ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్లో ఏర్పాటు చేశారు. దీనికి అధిక సంఖ్యలో అభిమానులు హాజరయ్యారు. అభిమానులతో పాటుగా సినిమాలో నటించిన కీలక నటులు థియేటర్కు వస్తారనే సమాచారం పోలీసులకు ఇవ్వలేదు. Mistake number one. కనీసం థియేటర్ యాజమాన్యం కూడా పోలీసులకు సమాచారం ఇవ్వలేదు. సో ఇక్కడ మిస్టేక్ నెంబర్ టూ. ఇలా సమాచారం ఇవ్వకపోగా యాజమాన్యం కూడా ఎలాంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకోలేదు. కనీసం ప్రైవేట్ సెక్యూరిటీని ఏర్పాటు చేసుకోలేదు. పబ్లిక్ని అదుపు చేయాలి అంటే ఎంట్రీ గేట్ దగ్గర కానీ లేకపోతే ఎగ్జిట్ గేట్ దగ్గర కానీ చూసుకోవాలి కదా, ఏర్పాట్లు చేయలేదు. రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాలు ఆ ప్రాంతానికి వ్యక్తిగత భద్రతా సిబ్బందితో సంధ్యా థియేటర్కి అల్లు అర్జున్ చేరిపోయారు. అప్పటికే పీక్స్ లెవెల్లో మంచి జోష్లో ఉన్నటువంటి జనాదరణతో కూడుకున్నటువంటి వ్యక్తి అలా రావడం అక్కడ ఉద్రిక్త పరిస్థితుల్ని ఏర్పాటు చేసింది. ఆ సమయంలో భద్రతా సిబ్బంది ప్రేక్షకులను అదుపు చేసే క్రమంలో నెట్టేయడం ప్రారంభించారు. అంటే సదరు నటుడు లోపలికి వెళ్లే క్రమంలో ఆ చుట్టూ ఉన్నటువంటి ఒక వలయం ఉంటుంది కదా, భారీ బందోబస్తు, అంటే ప్రైవేటు వీళ్ళు ఏమంటారు బౌన్సర్లు అంటారు కదా, వీళ్ళు నెట్టేయడం. సో వాళ్ళు అటువైపు నుంచి వీళ్ళు ఇటువైపు నుంచి. ఈ ప్రాసెస్లో దిల్సుఖ్ నగర్కు చెందినటువంటి రేవతి కుటుంబం తొక్కిసలాటలో కింద పడిపోయారు. అధిక సంఖ్యలో అభిమానులు ఉన్నారు. ఆ హాల్ చూసుకుంటే చిన్నది. సో మొత్తంగా ఆ విధంగా ఆ దుర్ఘటన జరిగింది. ఊపిరాడకపోవడంతో ఆవిడ చనిపోయారు. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా రేవతి బతికి బట్టకట్టలేదు. అంతేకాదు, రేవతి కుమారుడు పదమూడేళ్ల శ్రీతేజకు కూడా అదే స్థాయిలో అపాయం ఏర్పడింది. కాకపోతే అప్పటికప్పుడు పోలీసులు అందించినటువంటి సహాయం వలన ఊపిరి అందటం, మరలా హాస్పిటల్కి తరలించడం, అక్కడ కొంచెం అవుట్ ఆఫ్ కంట్రోల్ అని డాక్టర్స్ చెప్పడంతో మరో హాస్పిటల్కి తరలించడం, ఇదంతా జరిగింది. ప్రస్తుతానికి శ్రీతేజ కోలుకున్నట్లుగా తెలుస్తోంది. ఇదంతా కూడా మనకు తెలిసిన విషయమే. దీని క్రమంలోనే అల్లు అర్జున్ ఇవాళ అరెస్టు కాబడ్డారు. చాలామంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ విపరీతంగా రెచ్చిపోవచ్చు, కానీ ఇది ఒక ఉదాహరణ కావాలి. ఎవరైనా సరే స్టార్డమ్ ఉన్నటువంటి నటీ నటులు జనాల్లోకి వచ్చేటప్పుడు తగు ఏర్పాట్లు చేసుకుని రావాల్సిందే అనే ఒక హెచ్చరిక ఇప్పుడు దీని ద్వారా జారీ చేయబడుతుంది అని ప్రతి ఒక్కరూ కూడా భావించాలి. అలాగే చట్టానికి కూడా సహకరించాల్సిన అవసరం ఉంది. మొత్తంగా సోషల్ మీడియాలో ఒక ట్యాగ్ లైన్ నడుస్తూ ఉంది, ఏంటంటే అప్పట్లో సల్లుభాయ్, ఇప్పుడు అల్లుభాయ్. ఇలా అరెస్టు కావడం ఒక రకంగా విచారకరమే ఆయా ఫ్యాన్స్కి, కానీ ఒక ప్రాణం పోయింది అంటే దాన్ని మళ్ళీ తీసుకురాలేం. సో అటువంటి స్థితికి కారకులైన వాళ్ళు వాళ్ళంతా రియల్ హీరోలైనా రియల్ హీరోలైనా తప్పకుండా చట్టాన్ని ఫేస్ చేయాల్సిందే.
త్రీ మినిట్స్ అవునండి, ఉండండి. అవును, yes yes sir, yes sir, yes sir, అవును, ఎస్ సార్, ఎస్ అవును సార్, అది అవును. బండి.
లేడీస్ నాకు కాఫీ అయిపోయింది. సార్, మీరు ఏం ఆర్డర్ చేయలేదు, నిజం చెప్తా, మీరు ఏం ఆర్డర్ చేయలేదు. ఎందుకంటే బట్టలు మార్చుకుంటానికి రూమ్కి వెళ్ళేసి వస్తానంటే మీరు అంటే బయట ఒక మనిషిని పంపించమంటే రూమ్ బయట పది మంది పెట్టచ్చు సార్. నన్ను తీసుకెళ్తాం తప్పలేదు, ఇది చేయటం తప్పలేదు, కాదు కాదు కాదు, ఇదంతా తప్పలేదు. మరీ బెడ్రూమ్ బయటకు వచ్చి బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోతాం, జస్ట్ టూ మినిట్స్ ఇవ్వండి అని చేశారు సార్. అది టూ మచ్ సార్. ఇది మీకు తప్పకుండా నేను చెప్తున్నా, ఇది మంచి విషయం కాదు.
బాగుండదు, బాగుండదు. అందుకనే అన్న
మీ మీద లేదు కదా, మళ్ళీ అనవసరంగా మీకు సంబంధం లేకుండా వచ్చింది.
మీరు మళ్ళీ ఎందుకు సార్, వాళ్ళు మళ్ళీ ఏదో రాస్తుంటారు, ఎందుకు సార్?
ఇంకా ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద నా తెచ్చి మీద ఉండాలి. గుడ్ అయినా బ్యాడ్ అయినా. ఎక్కడికి వెళ్తాను?
వాళ్ళు కూడా.
Sir sir sir.